Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 7-8 వచనాలు మనం చూచినట్లయితే యెహోవా ఎలాగున సెలవిస్తూ ఉన్నాడు. ఏమని సెలవిస్తూ ఉన్నాడు ఆయన? యాకోబును బట్టి సంతోషంగా ఉండండి, యాకోబును బట్టి సంతోషముగా ఉండి పాటలు పాడండి. ఎందుకంటే రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి. రాజ్యములకు, ప్రపంచ రాజ్యాలన్నిటికీ కూడా శిరస్సగు జనం ఒకటి ఉంది. ఆ జనాన్ని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి. యెహోవా ఇశ్రాయేలీలో శేషించిన తన ప్రజలను రక్షింపుమి అని మనం బ్రతిమలాడాలట. సో ఇక్కడ చక్కని విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. యెహోవా ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే, యాకోబును బట్టి సంతోషంగా ఉండండి, పాటలు పాడండి. రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి. రాజ్యములకు శిరస్సగు జనం ఎవరున్నారు? భూ ప్రజలందరికీ కూడా, భూరాజ్యములన్నిటికీ కూడా శిరస్సగు జనం ఒకటి ఉంది. శిరస్సగు జనం, ఆ జనమే ఇశ్రాయేలీలు. ఆ ఇశ్రాయేలీలను బట్టి ఉత్సాహధ్వని మనం చెయ్యాలంట. ఇశ్రాయేలీలను గురించి ప్రకటించాలి, స్తుతి చెల్లించాలి. ఎందుకనంటే యెహోవా ఇశ్రాయేలీలలో శేషించిన తన ప్రజలను రక్షించండి తండ్రి, రక్షించండి అని మనము ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తారంటే, ఉత్తర దేశము నుండి నేను వారిని రప్పిస్తాను. ఎవరిని రప్పిస్తారట? గ్రుడ్డివారిని, కుంటివారిని, గర్భిణీలను, ప్రసవించు స్త్రీలనేమి బూదిగంతముల నుండి అందరినీ కూడా నేను సమకూరుస్తూ ఉన్నాను. సో దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము జనములకు శిరస్సగు ప్రజలను బట్టి మనం సంతోషించాలి, దేవుని స్తుతించాలి, వారి కొరకు మనము ప్రార్థన చెయ్యాలి. రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి. సో మనం ప్రార్థించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. మనం వారి నిమిత్తం మనం ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలి? ప్రభువా, శేషించిన ప్రజల్ని రక్షించండి, అని మనం దేవుణ్ణి బ్రతిమలాడాలంట. అలా మనం బ్రతిమాలినప్పుడు శేషించిన ప్రజలందరినీ కూడా ఉత్తర దేశము నుండి, ఉత్తర దేశ ప్రాంతాల నుండి గుడ్డివారిని, కుంటివారిని, గర్భిణీ స్త్రీలను, ప్రసవించే స్త్రీలందరినీ కూడా ఆయన తోడుకుని వస్తూ ఉన్నారు. సో ప్రార్థించవలసిన పని మన మీద ఉంది. ఆయన చేయవలసిన కార్యాన్ని ఆయన చేస్తారు. అయితే రాజ్యములకు శిరస్సుగా ఉన్న జనాన్ని బట్టి మనము దేవుణ్ణి ఉత్సాహముతో స్తుతించి కీర్తించాలంట. సో ప్రార్థిద్దామా మరి? సకలాశీర్వాదములకు కారణమగు మా దేవా, నీకే స్తోత్రాలు. నాయనా, ఉత్సాహముతో నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజలను రక్షించండి, రక్షించండి ప్రభువా. ఇశ్రాయేలులో శేషించిన ప్రజలందరినీ కూడా రక్షించమని మేము కోరుతూ ఉన్నాం. నీ కృపతో వారిని నింపండి ప్రభువా. వారికి విడుదల దయచేయండి. ఎక్కడెక్కడ చెదిరిపోయి ఉన్నారో వారందరినీ మీరు తోడుకుని రండి ప్రభువా. నాయన, అంచె దినాల్లో, ఈ కడవరి దినాల్లో రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి మిమ్మల్ని మేము కీర్తిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం. నాయన, రాజ్యములన్నీ కూడా రాజ్యములకు శిరస్సముగా ఉన్న జనమును, ఆ జనాంగాన్ని బట్టి ప్రభువా నాయన వారు తెలుసుకుని మిమ్మల్ని స్తుతించినట్లు మీ కృప రాజ్యాలన్నిటికీ మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, నీ ప్రజలైన వారిని, గ్రుడ్డి వారిని, కుంటి వారిని ప్రభువా, మోగవారిని తండ్రి నాయన, గర్భిణీ స్త్రీలను, ప్రసవించే స్త్రీలందరినీ కూడా మీరు తోడుకుని వచ్చుచూ ఉన్నందుకు తండ్రి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావములు మీకు అర్పించుకుంటూ నాయన, ఈ రోజున ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో మీరు వారికి తోడై ఉన్నారు, నీ కృపలతో నింపారు. ఎవరెవరైతే బలహీనతతో, సమస్యలతో నలుగుతూ ఉన్నారో వారికున్న సమస్యలన్నిటి నుండి మీరు విడిపించారు. నాయన, ఇదిగో విజయవాడ ప్రభువ వరద ప్రాంతాల్లో చిక్కుకుని నాయన కొద్దిమంది సేవకులు కూడా నా ప్రియ ప్రభువ అయ్యా వారి ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. అలాంటి కుటుంబాలకు కావలసిన ఆదరణ, ధైర్యమును మీరు వారికి అనుగ్రహించి ఉన్నారు. మీ ఆత్మతో వారిని నింపి ఉన్నారు. వారి అవసరతలన్నీ మీరు తీర్చుచూ ఉన్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నీ ప్రజలైన వారిని, నడవలేని వారిని ప్రభువా అయ్యా, చూడలేని వారిని తండ్రి నాయనా, గర్భిణీ స్త్రీలను, ప్రసవించిన స్త్రీలను మీరు ప్రభువా విడుదలిచ్చి తోడుకొస్తున్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.